అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే గైస్. అందరికీ అంటున్నానని మీరు అలా చూడకండి, ఎందుకంటే ఇప్పుడు అందరం ఆ ఏజ్ని దాటి వచ్చిన వాళ్ళమే కదా, అందరికీ మెమోరీస్ గట్రా ఉంటాయి కదా. మంచో చెడో ఏదో ఒకటి జరిగింది, కానీ ఆ ఏజ్ నుంచే కదా వచ్చాం మనం కూడా. అందుకే ఆ బాల్య జ్ఞాపకాలన్నీ మీకు గుర్తు చేయాలని చెప్పి, మీరు ఒక బాల్యంలో ఎలా ఉండేవారు అని గుర్తు చేయడానికి ఇవి చెప్పడం జరిగింది. సర్లే ఈరోజు కొత్తగా టిఫిన్ బయట చేద్దామని చెప్పి బయట టిఫిన్ షాప్స్ అవి ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి ఓ 2 ప్లెయిన్ దోశ అవి చెప్పాను. అన్నేమో 120 ఎంతో చెప్పాడు అన్న. 2 ప్లెయిన్ దోశ 120 ఎంతో చెప్తే నేను అన్నాను, అన్న ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, నేను చిన్నపిల్లలా కనిపిస్తున్నాను కదా, ఏమైనా డిస్కౌంట్ ఏమైనా ఇవ్వచ్చు కదా అని అడిగాను. అన్న నా వంక కిందకి పైకి చూసి నువ్వు పని చేయి అయితే అన్నాడు. ఇంకా మరి ఆ మాటతో రెండు జేబులో చేతులు పెట్టుకుని జాగ్రత్తగా పొట్లం కట్టుకుని వచ్చేయాల్సిందే. అయితే మా గోదావరిలో ఉన్న చలి కన్నా ఈ హైదరాబాద్లో మరీ దారుణంగా ఉంది. 15 డిగ్రీస్కి వచ్చేసింది చలి. ఆ చలికి మొత్తం గడ్డగట్టేసేటట్టు అయిపోతుంది బాడీ అంతానే. చిల్డ్రన్స్ డే కదా, ఏదైనా మోటివేషన్ చెప్పరా అంటే, నువ్వు గడిపిన రోజుల కన్నా గుడిసిన రోజులు ఎక్కువ ఉన్నాయి కదరా, నీకేముంటుంది మెమరీస్ అని అడుగుతున్నాడు. యాక్చువల్గా మొత్తం బాల్యం అంతా వాడేమనుకుంటాడు వీడేమనుకుంటాడు అనే ఆలోచనతోనే, అంటే ఆ మైండ్ సెట్తోనే ఉండడం వల్ల పెద్దగా ఏం ఎంజాయ్ చేయలేకపోయాను. కానీ కొన్ని కొన్ని తీట పనులు చేశాను. ఈ లోపు మా ఫ్రెండ్ ఫోన్ చేసి, ఒరే ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, ఏమైనా మోటివేషన్గా చెప్పరా అన్నాడు. అయితే నేను అన్నాను, ఎంతైనా చిన్నప్పుడు రోజులే బాగుండేవి, వరకు అలాగే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ చిన్నప్పుడు అంటే ఎవడో ఆ డబ్బులతో ఆడు కష్టపడి అలాంటి ఎంజాయ్ చేయడు కదా. చిన్నప్పుడు అంటే అందరూ పేరెంట్స్ డబ్బులతోనే ఎంజాయ్ చేస్తారు, అందుకే అంత హాయిగా ఉంటుంది. ఇప్పుడు మన డబ్బులతో ఎంజాయ్ చేయాల్సి వస్తుంది కదా, అందుకే కొంచెం కాలుతుంటుంది. అది అందరూ ఇప్పుడు ఒప్పుకోకపోయినా అదే నిజం. మా ఫ్రెండ్ అంటున్నాడు, ఎంతైనా బాల్యం బాగుంటుంది కదరా అంటున్నాడు. ఎందుకంటే ఆడేం చేసేవాడు, వాళ్ళ అమ్మ నాన్న సంపాదిస్తే తినేసి ఎంజాయ్ చేసేవాడు, అది బాగానే ఉంటుంది అందరికీ. ఇప్పుడు వీడు కష్టపడి డబ్బులు సంపాదించి వాటితో ఎంజాయ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ రూపాయి తీయాలంటే ఆడికి అర్థమవుతుంది, అయ్యో ఎంత కష్టం చేస్తే కానీ రాని డబ్బు ఇది, ఇప్పుడు దీన్ని దుబారాగా ఖర్చు పెట్టాలని చెప్పి ఇప్పుడు నాకే నీతులు చెప్తున్నాడు. మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 1Kకి దగ్గరగా ఉన్నాం ఫ్రెండ్స్, మీరు అందరూ సబ్స్క్రైబ్ చేస్తే కొంచెం తొందరగా అయిపోతుంది. Thank you guys.